హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు PROPERTY SHOW A P. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లాట్ అయితే ఒక లగ్జూరియస్ ఫోర్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఫ్లోర్కి ఒక్క ఫ్లాట్ ఉంటుంది. చాలా స్పేషియస్ ఫ్లాట్ అండి, మిస్ చేసుకోకండి. అండ్ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది friends. Total five floors apartment ఇది. సిఆర్డిఏ నార్మ్స్ ప్రకారం కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ చుట్టూతా సెట్ బ్యాక్స్ కూడా ఉన్నాయండి. అండ్ డబుల్ కార్ పార్కింగ్ ఉంటుంది ఈ ఫ్లా- ఈ ఫ్లాట్స్కి అయితే. ఒక్కొక్క ఫ్లాట్కి double car parking, back to back cars అయితే పార్క్ చేసుకోవచ్చు. అండ్ లోపలికి ఎంటర్ అవుతే మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక లగ్జూరియస్ లుక్ అండ్ రిచ్ లుక్తో ఉంది ఫ్లాట్ అయితే, మిస్ చేసుకోకండి. కేవలం రెండే ఫ్లాట్స్ మిగిలి ఉన్నాయండి. ఫ్లోర్కి ఒక ఫ్లాట్ వస్తుంది. Total five floors. Second and fifth ఫ్లోర్లో ఫ్లాట్స్ మాత్రం ఇంకా అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ ఇంత రిచ్ లుక్తో ఇంత లగ్జూరియస్గా ఉన్న ఫ్లాట్ రేట్ ఎక్కువ చెప్తున్నారేమో అనుకుంటారేమో, లేదండి, మార్కెట్ రేట్ మీద రీజనబుల్గానే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక ఎస్ఎఫ్టీ ఈ విధంగా acrylic kitchen and acrylic T V unit and మొత్తం కబోర్డ్స్ అన్నీ చేసి ఇచ్చేలాగా, లైట్స్, ఫ్యాన్స్ అన్నీ ఇచ్చేలాగా five thousand five hundred per S F T చెప్తున్నారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి, మిస్ చేసుకోకండి. రెండు ఫ్లాట్సే ఉన్నాయి కాబట్టి త్వరపడండి. ఎవరైతే విజయవాడలో ఒక ప్రైమ్ లొకేషన్లో ఫోర్ బెడ్రూమ్ స్పేషియస్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి బెస్ట్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు, పూజ కూడా సపరేట్గా రూమ్ ఉంది. అండ్ పూజ రూమ్ కూడా ఈ విధంగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేసి డైనింగ్ స్పేస్ అండి. డైనింగ్ దగ్గర క్రొకరీ పెట్టుకోవడానికి క్రొకరీ స్టోరేజ్ కూడా చాలా ఎక్కువ స్టోరేజ్ వచ్చింది. అండ్ మధ్యలో చూస్తున్నా ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ కౌంటర్ లాగా ప్రొవైడ్ చేశారు. అండ్ మొత్తం మాడ్యులర్ కిచెన్ ప్రొవైడ్ చేశారు చిమ్నీతో సహా. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. అండ్ గ్రనైట్ ప్లాట్ఫామ్తో ప్రొవైడ్ చేశారు కిచెన్ అంతా కూడా. అండ్ కిచెన్ దగ్గర వాష్ ఏరియా పక్కన ఆ విధంగా వచ్చింది. అండ్ చూసిన ఫ్రెండ్స్, ఈ విధంగా ర్యాక్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఒక లగ్జూరియస్ ఫోర్ బిహెచ్కే, మిస్ చేసుకోకండి. డబుల్ కార్ పార్కింగ్ ఉంటుందండి ప్రతి ఫ్లాట్ కూడా. Five floors and ten car parkings అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
టోటల్ కార్ పార్కింగ్తో two thousand nine hundred and ten S F T and purely residential ఏరియాలో ఉందండి. పూర్తి నివాస స్థలాల మధ్యలోనే ఉంది. అండ్ కిచెన్ దగ్గర వాష్ ఏరియా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ వాష్ ఏరియా కూడా big size wash area provide చేశారండి. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా thirty three feet road, cement tar road ఉంటుందండి. అండ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది. And municipal water tap connection కూడా ఉందండి. అండ్ వాటర్ సాఫ్ట్నర్ కూడా ప్రొవైడ్ చేశారు, జీరో మెయింటెనెన్స్ సాఫ్ట్నర్ అండి. అండ్ ప్రతిదీ లగ్జూరియస్గా అయితే ప్రొవైడ్ చేశారు. ఎక్కడ క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వకుండా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ లోపలికి ఎంటర్ అవుతే ఇప్పుడు మీరు చూసేది మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ మొత్తం గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలు ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్లో సీలింగ్ ఈ విధంగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. ఒక ఏ ఈ ఫ్లాట్లో ఏవైతే కనిపిస్తున్నాయో ఇదైతే సేల్ అయిపోయిన ఫ్లాట్ అండి. థర్డ్ ఫ్లోర్లో ఫ్లాట్ సేల్ అయిపోయిన ఫ్లాట్. వాళ్ళు గృహప్రవేశం కూడా చేసుకున్నారు. అండ్ ఏసీస్ వాళ్ళు ప్రొ పెట్టుకున్నారు. ఒక ఏసీస్ తప్ప మిగతావి ఈ ఫ్లా ఈ ఫ్లాట్లో ఏవైతే చూస్తున్నారో అన్నీ కూడా బిల్డర్ గారే ప్రొవైడ్ చేస్తారు ఫ్రెండ్స్. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. అండ్ బాత్రూమ్ సైజెస్ కూడా బిగ్ సైజ్ వచ్చినాయి. అండ్ డ్రెస్సింగ్ ఏరియా కూడా ఉందండి మాస్టర్ బెడ్రూమ్కి. అండ్ నాలుగు బెడ్రూమ్స్కి నాలుగు అటాచ్డ్ బాత్రూమ్స్ వచ్చినాయి. చాలా స్పేషియస్గా ఉంటుందండి ఫ్లాట్ అయితే. అండ్ చూసిన ఫ్రెండ్స్, ఈ విధంగా డ్రెస్సింగ్ ఏరియాలో డ్రెస్సింగ్ మిరర్స్ అయితే ఆ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ టోటల్ కార్ పార్కింగ్తో two thousand nine hundred and ten S F T ఉంటుందండి. అండ్ డోర్స్, ఇంటర్నల్ డోర్స్ కూడా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ మెయిన్ డోర్ వచ్చేసి బల్లార్షా టేక్ డోర్ అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ మెయిన్ డోర్కి వచ్చేసి డిజిటల్ లాక్ ప్రొవైడ్ చేశారండి. స్మార్ట్ లాక్ ప్రొవైడ్ చేశారు, ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఈ విధంగా ఉంది. అండ్ ప్లింత్ ఏరియా వచ్చేసి two thousand one hundred and twenty eight S F T ఉంటుందండి. రెండు వేల నూట ఇరవై ఎనిమిది ఎస్ఎఫ్టీ ప్లింత్ ఏరియా ఉంటుంది. అండ్ చూస్తున్నారు, ఈ బెడ్రూమ్కి బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. అండ్ సరౌండింగ్స్ అంతా కూడా purely residential area. And area కూడా విజయవాడలోనే సూపర్ ప్రైమ్ ఏరియా అండి. అండ్ ఈ ఏరియా మొత్తం కూడా తార్ రోడ్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది. అండ్ లొకేషన్ వచ్చేసి విజయవాడ కరెన్సీ నగర్ దగ్గర, రామచంద్ర నగర్ దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఆయుష్ హాస్పిటల్ నుంచి జస్ట్ ఒక four to five hundred meters distance మాత్రమే ఉంటుంది, నడిచి వెళ్ళిపోవచ్చండి. అండ్ ఈ ఫ్లాట్కి యూడిఎస్ వచ్చేసి eighty four point four square yards undivided share ఇస్తున్నారండి ఒక్కొక్క ఫ్లాట్కి. అండ్ చూసిన ఫ్రెండ్స్, ఇదొక బెడ్రూమ్. అండ్ ఈ బెడ్రూమ్లో కూడా డ్రెస్సింగ్ ఏరియా సపరేట్గా వచ్చింది. అండ్ ఇక్కడ కాట్ లాగా అయితే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ ఇది ఒక కాట్ లాగా ప్రొవైడ్ చేశారు, ఒక బెడ్ లాగా.
అండ్ ఇదొక బెడ్రూమ్ అండి. అండ్ అన్ని బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్స్ వచ్చినాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఒక కోటి అరవై లక్షలు కోట్ చేస్తున్నారండి బిల్డర్. అండ్ ప్రైస్ అయితే స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది. మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. అండ్ మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోకండి. అండ్ ఇది వచ్చేసి ఇంకొక బాల్కనీ అండి. ఆల్మోస్ట్ ఫోర్ బెడ్రూమ్స్లో ఒక కిచెన్కి వాష్ ఏరియా అండ్ రెండు బెడ్రూమ్స్కి బాల్కనీస్ అండ్ ఫ్రంట్ చాలా పెద్ద సిట్ అవుట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఎవరైతే విజయవాడలో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కోసం, ఓపెన్ ప్లాట్స్ కోసం లేదా ఇండివిజువల్ హౌసెస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి బెస్ట్ ప్లాట్ఫామ్ అని అయితే చెప్పొచ్చు ఫ్రెండ్స్. అండ్ మీ ప్రాపర్టీస్ ఎవరైనా మీ మీ ఏమైనా సేల్ చేయాలన్నా కానీ కాల్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోస్ తీసి ప్రమోషన్ అయితే ఇస్తాము. అండ్ ఇది ఫ్రెండ్స్, మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి friends. And thank you thank you so much. This is Murali signing off. Have a nice day.